నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరు, మీ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు ఉండాలి. నేను, నా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు ఉండాలి. ఈ సమాజం ఉండాలి, ఈ ప్రపంచం కూడా ఉండాలి. చావుకి రేవుకి కేసులకి ఏ మాత్రం భయపడకుండా నిర్భయంగా ధైర్యంగా నగ్న సత్యాలతో మీకు మరిన్ని మంచి వీడియోలు అందిస్తామని వాగ్దానం చేస్తున్న మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకి షేర్ చేయండి, వారితోటి సబ్స్క్రైబ్ చేయించండి. హృదయపూర్వకంగా మనసారా మమ్మల్ని ఆశీర్వదించండి. ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి కుప్పంలో ఇల్లు కట్టుకోలేదు. పదేళ్ల నుంచి పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సొంత ఇల్లు కట్టుకోలేదు. మొన్న ఈ మధ్య ఇప్పుడు పిఠాపురంలో ఒక ఇల్లు కొనుక్కుని గృహప్రవేశం చేశారట. Chandrababu నాయుడు గారు కుప్పంలో ఇల్లు కట్టుకుంటున్నారట. అది పూర్తవుతుందో లేదో తెలియదు మనకి. పూర్తి చేసిన తర్వాత అక్కడ ఉంటారో ఉండరో కూడా తెలియదు మనకి. ఇప్పుడు కొత్తగా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారానికి ప్రవాస భారతీయులట. వీళ్ళు ఏదైనా Chandrababu నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టినవి ఏమన్నా అమలు చేయకపోతే మనం వీళ్ళని అడగాలంటే మనం అమెరికా వెళ్ళి అడగాలి, లేకపోతే కెనడా వెళ్ళి అడగాలి, ఆస్ట్రేలియా వెళ్ళి అడగాలి, సింగపూర్ వెళ్ళి అడగాలి, జర్మనీ వెళ్ళి అడగాలి, జపాన్. నూట తొంభై మూడు దేశాలు, నో ఒకటి కాదు రెండు కాదు, నూట తొంభై మూడు దేశాల్లో అభిమానులు ఉన్నారట Chandrababu నాయుడు గారికి. వాళ్ళందరూ వచ్చి ప్రచారం చేస్తున్నారట. మనం నూట తొంభై మూడు దేశాలు వెళ్ళాలి. Chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారు కలిసి విడుదల చేసిన మేనిఫెస్టోలో ఏదైనా అమలు చేయకపోతే మనం ఎవరినన్నా ప్రశ్నించాలి, అడగాలి అనుకుంటే నూట డెబ్బై నూట తొంభై మూడు దేశాలు తిరగాలి మనం. జగన్మోహన్ రెడ్డి గారు అయితే తాడేపల్లిలోనే ఉంటాడు హాయిగా, అక్కడికే వెళ్ళి కలవచ్చు ఆయన్ని. లేదంటే పక్కన పులివెందులు ఉన్నది ఒక జిల్లా పక్కన, అక్కడికి వెళ్ళి ఆయన కలవచ్చు. Chandrababu నాయుడు గారిని ఎక్కడ కలవాలి? హైదరాబాద్లో కలవాలా? ఆయన బెంగళూరు వెళ్తూ ఉంటాడు అక్కడ కలవడానికి, దేవగౌడ గారిని, కుమారస్వామి గౌడ గారిని కలవడానికి వెళ్తూ ఉంటాడు. లేదా ముఖ్యమంత్రి అయ్యాడు అనుకో, పటాపట్ ఫ్లైట్ వేసుకుని బెంగాల్ వెళ్ళిపోతాడు మమతా బెనర్జీ దగ్గరికి కలవడానికి, అరవింద్ కేజ్రీవాల్ని కలవడానికి వెళ్ళిపోతాడు, లేకపోతే ఫారూక్ అబ్దుల్లాని కలవడానికి వెళ్ళిపోతాడు ఆయన. Pawan Kalyan గారేమో షూటింగ్లకి వెళ్ళిపోతారు. ఎక్కడ పట్టుకోవాలి వీళ్ళని? వీళ్ళతో బట్టి వీళ్ళు కొత్తగా తయారయ్యారు. ఎన్ఆర్ఐ వీళ్ళు నాన్ రెసిడెంట్ ఇండియన్స్, వీళ్ళు వచ్చి ప్రచారం చేసేస్తున్నారట. వీళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇబ్బందులు పెట్టేస్తోందిట. తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేస్తున్నామని తప్పుడు కేసులు పెడుతున్నారు. తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ నేతల ధ్వజం, ఎన్రైజ్ ఏపీ క్యాంపెయిన్ వాహనాల ప్రారంభం. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేయడానికి వచ్చిన తమని వైకాపా ప్రభుత్వం వేధిస్తోందని, తప్పుడు కేసులు బనాయిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తోందని తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ విభాగం నేతలు ధ్వజమెత్తారు. వివిధ నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తున్న తమ పార్టీ ఎన్ఆర్ఐ విభాగం నాయకుల్ని పోలీస్ స్టేషన్లకు పిలిచి బెదిరిస్తున్నారని మండిపడ్డారు. ఏ ఏ పోలీస్ స్టేషన్లకి ఎవరెవరిని పిలిచారు?
విదేశీయులు భారతదేశంలో అడుగు పెడితే వారి పెడితే వారి కార్యకలాపాల మీద నిఘా పెట్టాలని చెప్పి చట్టాలు చెబుతున్నాయి. మీరు విదేశీ విదేశాల్లో ఉంటున్నారా లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నారా? మీకు పర్మనెంట్ రెసిడెన్స్ ఉందా లేదా? అక్కడ American citizenship, Australian citizenship, Canadian citizenship తోటి అక్కడ బతుకుతున్నారా లేదా? రెండో ప్రశ్న. అక్కడ పౌరసత్వం తీసుకుని వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తే ఇతర దేశాల వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రచారం చేయవచ్చా? భారతదేశ చట్టాలు ఒప్పుకోవాలి, చట్టాలు ఒప్పుకోవు. ఇతర దేశాల వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రచారం చేయొచ్చు అని చెప్పి భారతదేశ చట్టాల్లో ఎక్కడ లేదు. లేకపోతే మోడీ గారికి, Chandrababu నాయుడు గారికి, మోడీ గారికి కాదు Chandrababu నాయుడు గారికి మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్, ఆయన స్నేహితుడు బిల్ క్లింటను, వాళ్ళందరూ వచ్చి Chandrababu నాయుడు గారికి ప్రచారం చేసేవాళ్లేగా. ఇతర దేశాల వాళ్ళు వచ్చి ప్రచారం చేయకూడదు మన దేశంలో. Chandrababu ఇచ్చిన ఇరవై లక్షల ఉద్యోగాల హామీ మేరకు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎన్ఆర్ఐ విభాగం ద్వారా లక్ష మందికి ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. మీకున్న ఉద్యోగాలు ఉంటాయో ఊడిపోతాయో చూసుకోండి. అక్కడ అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీలు దివాలా తీస్తున్నాయని చెప్పి కిందటి నెలలో మార్చి నెలలో అరవై ఆరు వేల మందిని బెంగళూరు, హైదరాబాదు, చెన్నై, గుడుగాంలో, పూణేలలో తీసేశారు. అరవై ఆరు వేల మందిని మన దేశంలో తీసేశారు సాఫ్ట్వేర్ ఇంజనీర్లని. అక్కడ మీరు చేస్తున్న ఉద్యోగాలు ఉంటాయో ఊడిపోతాయో ముందు అది చూసుకోండి మీరు విదేశాలలో. పాపం అక్కడికి వెళ్ళి ఎందుకు ఇబ్బందులు పడతారు విదేశాలలో. మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఎన్రైజ్ ఏపీ క్యాంపెయిన్ వాహనాన్ని ఆ పార్టీ ఎన్ఆర్ఐ విభాగం అధ్యక్షుడు వేమూరు రవి జెండా ఊపి ప్రారంభించారు. ఈ ప్రచార కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధి, జగన్ పాలనలో జరిగిన నష్టంపై యువతలో చైతన్యం తీసుకువస్తాం. గతంలో పోల్చుకుంటే ఈసారి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేయడానికి పెద్ద సంఖ్యలో ప్రవాసాంధ్రులు వచ్చారు. ఉండేది అమెరికాలో, జపాన్లో, కెనడాలో, ఆస్ట్రేలియాలో, జర్మనీలో, సింగపూర్లో. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఎలా పరిపాలించాడో నీకు ఎలా తెలుస్తుంది నాయన? సంక్షేమ పథకాలు ఎవరెవరికి అందాయో మీకు అందాయో మీకు ఎలా తెలుస్తుంది నాయన? వైకాపా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్న ఎన్ఆర్ఐలపై కేసులు పెడుతున్నారు. అబ్బే, కేసులు పెట్టకుండా ముద్దులు పెట్టుకోవాలా? ముద్దు జగన్మోహన్ రెడ్డి గారు ముద్దులు పెట్టుకుంటేనేమో జగన్మోహన్ రెడ్డి ముద్దులు పెట్టుకుంటున్నాడు ముద్దులు పెట్టుకుంటున్నాడు అని ఏడుస్తున్నాడు Chandrababu నాయుడు. కనపడ్డ వాళ్ళ ముద్దులు పెట్టుకుంటాడు జగన్మోహన్ రెడ్డి అని ఏడుస్తాడు. లోకేష్ బాబు ఏడుస్తాడు, Pawan Kalyan ఏడుస్తాడు. మీరేమో ముద్దులు పెట్టుకోమంటారు, వాళ్ళ మీద కేసులు పెట్టద్దు ముద్దులు పెట్టుకోమంటున్నారు. Chandrababu నాయుడు అధికారంలో ఉండగా మణి అన్నపరెడ్డి మీద కేసు పెట్టలేదా? నిన్న మొన్న ఈనాడులో వార్తలు రాయలేదా వాళ్ళు? మణి అన్నపరెడ్డి వచ్చేసాడు ఇక్కడికి, మారు పేరుతో వచ్చేసాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేస్తున్నాడు, ఆయన అరెస్ట్ చేయండి అని చెప్పలేదా ఈనాడు రామోజీ గారి పేపర్లో? మీకో రూలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక రూలు ఉంటుంది ఎక్కడన్నా? చట్టం మీకో రకంగా ఉండదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా ఉండదు. మన భారత రాజ్యాంగం అందరికీ ఒకటే. మీ మీద ఇంకా మీరు అక్కడి నుంచి ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తున్నారు, అది చట్ట వ్యతిరేకం. స్వదేశంలో విమానం దిగితే చాలు అరెస్టు చేస్తున్నారు. ఎవరెవరిని అరెస్ట్ చేశారో చెప్ పేర్లు చెప్పండి అయ్యా, ఎవరెవరిని అరెస్ట్ చేశారో చెప్పండి, ఎవరెవరిని జైలుకి పంపించారో చెప్పండి. ఊరికి అన్ని అబద్ధాలు, అమెరికా నుంచి వచ్చి కూడా అబద్ధాలే, ఆస్ట్రేలియా నుంచి వచ్చి కూడా అబద్ధాలే చెప్తారేంటి మీరు?
ప్రవాసాంధ్రులుగా మాకున్న సౌకర్యాలు సామాన్యులకు కలగాలంటే Chandrababu మళ్లీ సీఎం కావాలని రవి స్పష్టం చేశారు. Chandrababu సీఎం అయితే ఎన్ఆర్ఐ విభాగం తరఫున లక్ష ఉద్యోగాలు మేమే ఇస్తాం. చాలు చాలు, మీ ఉద్యోగాలు ముందు మీరు కాపాడుకోండి. మోడీ గారు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నాడు, ఆయన ఇవ్వలేదు. జాబు కావాలంటే బాబు రావాలన్నాడు, ఆయన ఇవ్వలేదు. ఇప్పుడు మీరు అమెరికా నుంచి వచ్చి మేము ఉద్యోగాలు ఇస్తామంటారు. మీరు ఉద్యోగాలు ఇవ్వకపోతే మేము అమెరికానో, లండనో, ఎన్ఆర్ఐ ఇది కెనడానో, జర్మనీయో వచ్చి అడగాలి మిమ్మల్ని, మాకెందుకు ఉద్యోగం ఇవ్వలేదని. మా విభాగంలో సుమారు ఐదు వేల మంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు. అంటే ఎస్, మీరు పెత్తందారులు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది నూటికి నూరు పాళ్ళు కరెక్ట్. పెద్ద పెత్తందారులకి పేదలకి జరుగుతున్న యుద్ధం ఈ ఎన్నికలు అని చెప్తాడు ఆయన. మీ పారిశ్రామికవేత్తలని మీ అంతటి మీరే చెప్పుకున్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారి విజన్ అంటే. మీ పారిశ్రామికవేత్తలు అందరూ కలిసి ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేయడానికి వచ్చారు. మీరు ఒక్కొక్కరు ఇరవై మందికి ఉద్యోగాలు ఇచ్చినా సులువుగా లక్ష అవుతాయి. ఇవి కాక మా రెఫరెన్స్ల ద్వారా మరిన్ని ఉద్యోగాలు కల్పిస్తాం. అంటే ఇదేంటి, బేరం ఆడుతున్నారు మీరు, ఓటర్లతోటి బేరం ఆడుతున్నారు, ఆశ చూపిస్తున్నారు వాళ్ళకి. మీకు నిజంగా ప్రజల మీద, యువత మీద, విద్యార్థుల మీద గౌరవం ఉంటే మీరు అమెరికాలో ఉన్నప్పుడే రెఫరెన్స్ చేసి రెఫరెన్స్ ఇచ్చి ఉద్యోగాలు ఎందుకు ఇప్పించలేకపోయారు? అలాగే ఇక్కడ కంపెనీలు స్థాపించి Chandrababu నాయుడు అధికారంలో ఉన్నప్పుడు స్థాపించవచ్చు. ఆయన అధికారంలోకి పోయిన తర్వాత రాష్ట్రం మీద మమకారంతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా సరే ఇక్కడ పరిశ్రమలు స్థాపించి ఉద్యోగాలు ఇచ్చి ఉండొచ్చు. ఎందుకు ఇవ్వలేదు పదేళ్ల నుంచి? పదేళ్ల నుంచి ఇవ్వకుండా ఇప్పుడు వచ్చి ఉద్యోగాలు ఇస్తామని చెప్తారు ఎందుకు అని తెలుగుదేశం ఎన్ఆర్ఐ గల్ఫ్ అధ్యక్షుడు రాధాకృష్ణ చెప్పారు. తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేస్తున్న నాపై పల్నాడు జిల్లా క్రోసూరులో కేసు పెట్టారు. అందుకు కారణం స్థానిక వైకాపా ఎమ్మెల్యే సతీమణి ఉన్న ఊళ్ళోకి ప్రచారానికి వెళ్లడమే. ఎన్ని కేసులు పెట్టినా Chandrababu కోసం పనిచేస్తాం, యువత భవిత కోసమే మేము వచ్చామని భానుప్రకాష్ తెలిపారు. ఓకే, Chandrababu నాయుడు అధికారంలో ఉండంగా మణి అన్నపరెడ్డి మీద, పంచి ప్రభాకర్ మీద కేసులు పెట్టలేదా? ఇంకా లుకౌట్ నోటీసులు అన్నారు, రెడ్ కార్నర్ అన్నారు, ఎల్లో కార్నర్ అన్నారు, గ్రీన్ కార్నర్ అన్నారు, బ్లూ కార్నర్ నోటీసులు అన్నారు, ఏవేవో అన్నారు. పెట్టలేదా Chandrababu నాయుడు అధికారంలో ఉన్నప్పుడు? తప్పు చేస్తే ఎవరైనా తప్పు చేసినట్లే. గల్ఫ్ దేశాల నుంచి వచ్చారట, ప్రవాస గల్ఫ్ కంట్రీస్ నుంచి. అక్కడ మీరు ఎంత ప్రశాంతంగా బతుకుతున్నారో మీకు తెలుసు. Chandrababu నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉద్యోగం ఇవ్వకపోతేనే మీరు అక్కడికి వెళ్ళిపోయారు గల్ఫ్ దేశాలకి. అది గుర్తుపెట్టుకోండి మీరు, అది గుర్తు తెచ్చుకోండి మీరు. Chandrababu నాయుడు అధికారంలో ఉన్నప్పుడు మీకు ఉద్యోగాలు ఇవ్వలేదని మీరు అమెరికా వెళ్ళిపోయారు, అది గుర్తు తెచ్చుకోండి. మీరు ఉద్యోగాలు ఇవ్వలేరు, Chandrababu నాయుడు ఉద్యోగాలు ఇవ్వలేరు, ఎవరు ఉద్యోగాలు ఇవ్వలేరు. యువతను మభ్యపెట్టకండి. ఓకే, జై హింద్.